Hello everyone, మీరు ఎప్పుడైనా వాటంతటవే రిపేర్ అయ్యే bridges, roads, pipe lines, buildings గురించి విన్నారా? ఎస్, సెల్ఫ్ హీలింగ్ కాంక్రీట్ వలన ఇది సాధ్యమవుతుంది. మరి ఇది ఎలా పనిచేస్తుంది? ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి? ఇది ఎలా ఉపయోగపడుతుంది? ఈ వీడియోలో చూద్దాం. Welcome to our channel JP Insightful Visions. Self healing concrete పేరులోనే ఉంది కదా, ఇది తనంతట తానే రిపేర్ అయ్యే కాంక్రీట్. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ. సాధారణంగా పెద్ద పెద్ద నిర్మాణాల్లో పగుళ్ళు ఏర్పడినప్పుడు నీరు లోపలికి వెళ్ళి మెటల్ రాడ్స్ తుప్పు పట్టి ఆ నిర్మాణాలు రాను రాను పాడైపోతాయి. మాన్యువల్గా రిపేర్ చేయాల్సి వస్తుంది. కానీ సెల్ఫ్ హీలింగ్ కాంక్రీట్లో మాత్రం కొన్ని ప్రత్యేకమైన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. పగుళ్ళు ఏర్పడి నీరు లోపలికి వెళ్ళినప్పుడు అవి యాక్టివేట్ అయ్యి వాటిని పూడుస్తాయి. ఈ సెల్ఫ్ హీలింగ్ కాంక్రీట్లో ఉపయోగించే technology bacteria based technology, micro capsules and polymers.
ఇందులో ప్రధానంగా రెండు రకాల విధానాలు ఉన్నాయి. ఒకటి బ్యాక్టీరియా ఆధారిత హీలింగ్. ఈ పద్ధతిలో కాంక్రీట్లో ప్రత్యేకమైన బ్యాక్టీరియాను కలుపుతారు. పగుళ్లు వచ్చినప్పుడు నీరు లోపలికి ప్రవేశించి ఈ బ్యాక్టీరియాను యాక్టివేట్ చేస్తుంది. ఈ బ్యాక్టీరియా కాల్షియం కార్బోనేట్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది పగుళ్లను పూడ్చేస్తుంది. రెండవది క్యాప్సుల్ బేస్డ్ హీలింగ్. ఈ పద్ధతిలో కాంక్రీట్లో చిన్న గుళికలను కలుపుతారు. వీటిలో పగుళ్లను పూడ్చగల రసాయనాలు ఉంటాయి. పగుళ్ళు ఏర్పడినప్పుడు ఈ క్యాప్సూల్స్ పగిలిపోయి ఆ కెమికల్స్ బయటకు వచ్చి పగుళ్లను పూడుస్తాయి.
ఈ సెల్ఫ్ హీలింగ్ కాంక్రీట్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. నిర్మాణాల యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది. దీనివల్ల ఖర్చులు, మెయింటెనెన్స్ తగ్గుతుంది. ఈ రిపేరింగ్ పనులు తగ్గడం వల్ల కార్బన్ ఎమిషన్ తగ్గుతుంది. తద్వారా పర్యావరణానికి మేలు కలుగుతుంది. పెద్ద పెద్ద నిర్మాణాలు, bridges, డ్యామ్స్ వంటి వాటికి చాలా ఉపయోగపడుతుంది. సెల్ఫ్ హీలింగ్ కాంక్రీట్ ఇంకా అభివృద్ధి చెందుతుంది. future infrastructure రంగంలో ఒక ముఖ్యమైన భాగంగా మారే అవకాశం ఉంది.
మరి సెల్ఫ్ హీలింగ్ కాంక్రీట్ కోసం మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.